హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో జొన్న రొట్టెలు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చాలా బాగుంటాయండి, టేస్టీగా, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు పిండి, జొన్న పిండి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కట్ చేసి సన్నగా తరిగి వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్లో 1.5 కప్పు పిండికి 1 కప్పు వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. వేడి అయ్యేలోపు పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఇలా మరుగుతుంది కదండి, ఇప్పుడు తీసుకొని ఇందులో కొంచెం కొంచెం వేసి స్పూన్తో కలుపుకోవాలి. చేయితో కలుపుకుంటే వేడి వాటర్ కదండి, చేయి కాలిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్తో కలుపుకోవాలి. ఇప్పుడు చేయితో పట్టుకునే అంత కొంచెం వేడి తగ్గాక చేయితో మంచిగా కలుపుకోవాలి సాఫ్ట్గా. చపాతి పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా మంచిగా కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోవద్దు. ఇలా కలుపుకొని 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1.5 కప్పు పిండికి 1 కప్పు వాటర్ తీసుకున్నాం కదా, 1 కప్పులో కొంచెం 2 టేబుల్ స్పూన్ అంతా వాటర్ మిగిలిందండి. ఇప్పుడు పిండిని మంచిగా కలుపుకొని మీకు ఏ సైజు కావాలనో అంత పిండి తీసుకొని ముద్దలాగా మంచిగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మంచిగా ఇప్పుడు న్యూస్ పేపర్ పెట్టుకొని కవర్ పెట్టి దాని మీద ఆయిల్ చేతితో రాసుకుంటూ మంచిగా పిండి ముద్దని కవర్ మీద పెట్టుకొని మంచిగా ఒత్తుకోవాలండి. మంచిగా చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోండి. చూడండి, ఇలా స్లోగా చేసుకోవాలండి. మంచిగా ఒత్తుకుంటూ మంచిగా రౌండ్గా చేసుకుంటే అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా బాగా వస్తాయండి, మెత్తగా మంచిగా ఉంటుంది, టేస్టీ. ఈ రొట్టెలు చూడండి ఎంత పలచగా వచ్చిందో, మందం ఏం రాలేదండి. చూడండి, మీకు ఏ మందం కావాలంటే మందం చేసుకోవచ్చు, పలచగా కావాలంటే పలచగా చేసుకొని ఇలా ఒక పేన మీద వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ పూసుకోవాలండి. ఆయిల్ వేసి మంచిగా కాల్చుకోవాలి.
టూ సైడ్స్ కొంచెం ఆయిల్ అప్లై చేసి మంచిగా కాల్చుకోవాలి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి, మెత్తగా సాఫ్ట్గా. ఈ జొన్న రొట్టెలు షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రోజు చేసుకొని తింటే చాలా మంచిది. ఒక్క రొట్టె తింటే చాలా అండి, కడుపు నిండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక్కొక్కటి చేసుకొని ప్లేట్లు తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, పల్చగా మెత్తగా మంచిగా వచ్చాయండి. ఈ రొట్టెలకి ఫ్రెష్ జొన్న పిండి అయితే మంచిగా వస్తాయండి. బరువు తగ్గాలనుకునే వారు రోజు చేసి తినండి. బాయ్.